ఓఎన్‌జీసీ పరిహారం కాకినాడ చుట్టుపక్కల ప్రాంతాల మత్స్యకారులకు నష్టపరిహారం అదేవిధంగా కమిటీని ఏర్పాటు చేయడం జరుగుతుందని మత్స్యకార నాయకులు వాసుపల్లి కృష్ణ పేర్కొన్నారు. కేజీ బేసిన్లో ఆయిల్ నిక్షేపాల కోసం ఓఎన్‌జీసీ సంస్థ చేస్తున్న కార్యకలాపాల వల్ల ఉపాధి కోల్పోతున్న మత్స్యకారులకు నష్టపరిహారం అందించే అంశంపై చర్చించడం జరిగిందని వాసుపల్లి కృష్ణ పేర్కొన్నారు. సోమవారం కాకినాడ జిల్లా కలెక్టరేట్ వద్ద జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా, జిల్లా ఎస్పీ సతీష్ కుమార్, ఓఎన్‌జీసీ అధికారుల సమక్షంలో మత్స్యకారుల నష్టపరిహారంపై చర్చించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
గ్రామస్తులు అందరూ కలిపి కలెక్టర్ గారి సమక్షంలో ఒక మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఓఎన్‌జీసీ యాజమాన్యాన్ని రప్పించి ఈ మత్స్యకారులకు ఉన్న నష్టం ఏంటో మీరు చూడండి అని చెప్పేసి డైరెక్ట్గా జాయింట్ డైరెక్టర్ని కూడా ఇక్కడికి పిలిపించడం జరిగింది. జాయింట్ డైరెక్టర్ గారు అధ్యక్షతన ఈరోజు జరిగిన మీటింగ్ ఆంతర్యం ఏంటంటే, మీకు జరిగిన నష్టం ఏంటి, మీకు జరిగిన నష్టం ఏంటి అన్న దాని మీద ఒక సర్వే మొత్తం డిపార్ట్మెంటు కానీ లేకపోతే ఓఎన్‌జీసీ యాజమాన్యంతో సహా ఉంటుంది. ఆ సర్వే నివేదిక ఒక నెల రోజుల్లో ఇచ్చి దాని ద్వారా ఎంతమంది అయితే నష్టపోతున్నారో అనేది ఒక అంచనా, ఎంతవరకు నష్టం జరుగుతుంది మత్స్యకారుడికి అనేది ఒక అంచనా, ఇవన్నీ చేసి అదేవిధంగా ఈ మత్స్యకార గ్రామాలు ఎన్నైతే ఉన్నాయో ఈ మత్స్యకార గ్రామాలన్నిటికీ ఈ యొక్క ఓఎన్‌జీసీ ద్వారాగా నష్టం జరిగే ప్రతి గ్రామానికి సిఎస్ఆర్ ఫండ్స్ కానీ డెవలప్మెంట్ యాక్టివిటీస్ కానీ మొత్తం చేసేలాగా వాళ్ళు ఓఎన్‌జీసీ వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది.
కింద దించరా.
ఇది వరకు మాకు ఎప్పుడు కూడా నష్టపరిహారం ఇవ్వడం కానీ, లేకపోతే మా యొక్క పిల్లలకి చదువుల విషయంలో కానీ, హెల్త్ విషయంలో కానీ, లేకపోతే ఎంప్లాయ్మెంట్ విషయంలో కానీ ఎప్పుడు కూడా వీళ్ళ సహకారం లేదు. ఓఎన్‌జీసీ సహకారం కానీ ఎటువంటి డిపార్ట్మెంట్ సహకారం లేవు. కానీ ఈరోజు వాళ్ళందరినీ మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే డిమాండ్ అంటాం, అది రిక్వెస్ట్ కాదండి, డిమాండ్ చేయడం జరిగింది. మీ వల్ల మేము ఇంత నష్టపోతున్నాం కాబట్టి మాకు మీరు చేసేది ఇదివరకు ఏం లేదు, ఇకపైన అలా జరగదు, మేము ఒప్పుకోం. ఎందుకంటే ఈరోజు మీరు మాకు బలమైన హామీ ఇవ్వకపోతే మేము రోడ్లు ఎక్కవలసి వస్తుంది. ఇప్పుడు వరకు శాంతియుతంగానే మేము ధర్నాలు చేస్తున్నాం, ఇక మీదట రోడ్డు ఎక్కవలసి వస్తుంది. మమ్మల్ని మీరు శాంతిపరిచి పంపించాలి అంటే అప్పుడు వాళ్ళు ప్రతిదానికి కూడా కలెక్టర్ మేడం గారు కూడా ప్రజల తరఫున చాలా గట్టిగా అడగడం జరిగింది. వీళ్ళు దాదాపుగా నెల రోజుల నుంచి రోడ్ల మీద తిరుగుతున్నారు, వాళ్ళ బాధలు మేము చూడలేకపోతున్నాం కాబట్టి మీరు వాళ్ళ సంగతి ఏంటో చూడాలని అంటే యాజమాన్యం దిగొచ్చింది, మాకు బలమైన హామీ ఇచ్చారు. నెల రోజుల్లో కమిటీ వేస్తున్నారు. కమిటీ నెల రోజుల్లో మాకు ఏంటి అంటే ఎంతవరకు నష్టం జరుగుతుంది, ఎంతవరకు మనం నష్టపరిహారం చేయవలసి వస్తుంది, ఇవన్నీ కూడా నెల తర్వాత మళ్ళీ ఒక మీటింగ్ వేసి ఆ మీటింగులో ఏంటనేది మాకు తెలియపరుస్తారు. ఈలోగా మాకు ఇప్పుడు జరిగిన కమిటీ మీటింగు ఆంతర్యం ఏంటనే దాన్ని ఒక లెటర్ పూర్వకంగా ఓఎన్జీసీ వాళ్ళు ఒక లెటర్ పూర్వకంగా మాకు ఇవ్వడం జరుగుతుంది. ఆ లెటర్ ఇచ్చిన మరుక్షణం మేము ఇప్పటి వరకు చేసిన ధర్నాన్ని విరమించుకుంటామని గ్రామాల్లోకి వెళ్ళి, గ్రామాల్లో ఎందుకంటే మేము మా స్వతహాగా చేసింది కాదు ఇది, ప్రతి గ్రామంలో ప్రతి సామాన్య ప్రజల నుంచి వచ్చిన ఉద్యమం ఇది. కాబట్టి నష్టపోతున్న ప్రతి ప్రజల్ని మేము ఎక్స్ప్లెయిన్ చేయాలి మేడం, మాకు అధికారికంగా అంటే లిఖితపూర్వకంగా మాకు కావాలని అడిగినప్పుడు ఖచ్చితంగా ఓఎన్జీసీ వాళ్ళు ఏవైతే జరిగినాయో హ్యాస్టేజ్గా మినిట్స్ మాకు ఇస్తానన్నారు. అది ఇచ్చిన తర్వాత రేపటి దినాన్ని మేము ఈ ఉద్యమాన్ని విరమించుకొని తర్వాత మళ్ళీ నెల రోజుల తర్వాత ఆ రోజు కార్యాచరణ బట్టి మా నిర్ణయం ఉంటుందని చెప్పడం జరిగింది. అంతటికీ కలెక్టర్ మేడం గారు ఓకే చెప్పారు. అదేవిధంగా ఎస్పీ గారు కూడా మాకు సహకరించడం జరిగింది. ఎస్పీ గారు కూడా వాళ్ళు అడిగిన వాటిల్లో ఎక్కడ కూడా స్వార్థం అయితే కనబట్టలేదు. వాళ్ళు మంచిదే అడిగారు. ప్రతిదీ ఏంటంటే చదువు అడిగాము మేము, పిల్లలు చదివించాలి మా యొక్క, ఎందుకంటే మత్స్యకారుడికి ఆయుష్ కోర్సు అయిపోతుందండి సహజంగా. మిగతా వాళ్ళకంటే మా యొక్క మత్స్యకారుడు ఆయుష్ కోర్సు అయిపోతుంది కాబట్టి మెయిన్ హెల్త్ విషయం కూడా, అలాగే ఎంప్లాయ్మెంట్ విషయం, ఈ మూడు చేస్తానన్నారు, ఇమ్మీడియట్లీ చేస్తానన్నారు. కాకపోతే కమిటీ తర్వాత నష్టం ఎంతవరకు జరుగుతుందో అంతవరకు కూడా న్యాయం చేసే విధంగా మాట్లాడుతున్నారు. ఏదేమైనప్పటికీ ఇక్కడ ఒక ఆటంకం అయితే ఒకటి జరుగుతుందండి. కోడ్ అమల్లో ఉండడం వల్ల ఏది కూడా అధికారికంగా చెప్పడానికి కుదరట్లేదు. దయచేసి అందరూ అర్థం చేసుకోవాలని మనం చేసుకున్నాం. లిఖితపూర్వకంగా వాళ్ళు ఇచ్చిన లెటర్ని చూపించి మేము దీన్ని విరమించుకుంటామని కోరు.